హాయ్ అండి. సో ఈరోజు నేను ఫ్రాన్స్కి వెళ్తున్నాను అనమాట, మా ఫ్రెండ్స్ దగ్గరికి. అక్కడ ఒక ఫెస్టివల్ ఉంటే ఇన్వైట్ చేశారు, వెళ్తున్నాను. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కదా, నా జర్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వచ్చు. సో చూడండి, ట్రైన్లో వెళ్తున్నాను అనమాట. ఇక్కడ ట్రైన్స్ ఇలా ఉంటాయండి. నా బ్యాగ్ అంతా చూడండి, లగేజ్ అంతా తీసుకుని వెళ్తున్నా. ఈ ట్రైన్ ఇలాగ ఉంటుంది ఇక్కడ. ఎగ్జాక్ట్ టైంకి వెళ్తాయండి, ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వదు. సో 8:13కి ట్రైన్ ఎగ్జాక్ట్ 8:13కి కదులుతుంది అనమాట.
సో, ఇక్కడ బుల్లెట్ ట్రైన్స్ ఇలాగుంటాయండి. ఇక్కడ చూడండి ఎంత క్లీన్‌గా ఉంటాయో ట్రైన్ స్టేషన్స్. ఒక్క చెత్త చెదారం ఏది ఉండదు. ఇక్కడ ఫైనేస్తారు మంచిగా. అలా ఎప్పుడైనా వేస్తే దాదాపు 10,000 దాకా ఫైనేస్తారనమాట. అందులో ఎవ్వరు మన ట్రాక్స్ ద్వారా ఎవ్వరు క్రాస్ చేయరండి ఇక్కడ. ఇంకా అలా ఎవరైనా పట్టాల మీద క్రాస్ చేస్తారంటే చాలా ఫైనేస్తారు. ఇక్కడ చూడండి ఈ అబ్బాయి ఎంత మంచిగా సెల్ చూసుకుంటా ఉన్నాడు. స్పానిష్ అబ్బాయి ఎదురుంగా కూర్చున్నాడు. ఇందాకటి వరకు కథలు పడి ఇప్పుడు సైలెంట్‌గా వీడియో తీసేటప్పుడు సైలెంట్‌గా కూర్చున్నాడు. పక్కనే చూడండి, ట్రైన్ ట్రాక్ పక్కనే బీచ్ ఎంత బాగుందో అండి. అసలు బ్లూ వాటర్ చాలా బాగుందండి. సో, నేను బార్సిలోనాకి దగ్గరలోకి వచ్చేసాననమాట. ట్రైన్‌లో ఇలాగుంటుందండి. అందరూ అలా కూర్చొనున్నారు. ఇక్కడ వాళ్ళు ఎంత బాగున్నారు చూడండి కూర్చొని. బీచ్ తీద్దామని ట్రై చేశాననమాట. చూసారా బీచ్? ట్రైన్ స్టేషన్ పక్కనే అలా బీచ్ చూస్తుంటే మనసు చాలా హ్యాపీగా ఉంటుందండి. ట్రైన్‌లో కదా మాట్లాడలేకపోయా. అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నా మరి. సో, వీడు మాత్రం బిగుసుకుపోయాడు. ఇంకా బార్సిలోనాకి వెళ్ళిన తర్వాత కార్‌లో వెళ్తున్నానండి ఫ్రాన్స్‌కి. సో, ఎంత చక్కగున్నాయి చూడండి రోడ్స్. చాలా ఫాస్ట్‌గా, చాలా కరెక్ట్‌గా ట్రాఫిక్ రూల్స్ అన్నీ ఫాలో చేస్తూ వెళ్తారు. ఫ్రాన్స్‌లో కన్నా జర్మనీలో చాలా స్ట్రిక్ట్‌గా ఉంటాయండి ఈ రూల్స్ అన్నీ.
ఎట్టకేలకు వచ్చేసానండి ఫ్రాన్స్‌లోకి, మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి.
వచ్చేసాను నేను ఫ్రాన్స్‌లో మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి. దీన్ని అవిన్యో అంటారనమాట.
ఇదొక చిన్న సిటీ అన్నమాట ఫ్రాన్స్‌లో.
సో, అవిన్యోకొచ్చేసాను నేను.
ఎంత బాగుంది చూడండి.
ఇది ఒక కోట గోడ అనమాట అవిన్యో.
ఇక్కడ ఎక్కువ గ్రేప్స్ పండిస్తున్నారండి.
ఇది ఇక్కడొచ్చేసి పుట్టినిల్లు థియేటర్‌ది.
ఎక్కడ చూసినా గ్రేప్స్ ఉన్నాయి.
డ్రామాలు
ట్రామ్ చూడండి, ట్రామ్ వెళ్తుంది అక్కడ.
ఒక రోజుకి 1148 షోస్
సో మా ఫ్రెండ్స్ అక్కడ వెయిట్ చేస్తున్నారు, చూడాలి.
నాటకాలు వేస్తారు ఒక రోజులో. సో అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఇది నాటకాలకి పుట్టినిల్లు అనమాట. వరల్డ్లోనే చాలా ఫేమస్ ఇది ఫ్రాన్స్లో. ఇది అవిన్యోన్ అని ఒక చిన్న ప్రదేశం.
నా ఫ్రెండ్ వస్తుంది చూడండి.
నా ఫ్రెండ్స్ అనమాట. ఎలా పరిగెట్టుకుంటూ వస్తుంది చూడండి.
Oh my God. Me too. Look, my friends. Can you make a video?
Yeah.
Oh my God. Oh my God.
Is this real?
Yeah.
Ah, trop beau.
Let's go. <laughs> I'm like twice the size.
Funny thing ఏం జరిగిందంటే, మీ ముగ్గురం ఫ్రెండ్స్ అనమాట. ఓకే. మేము ముగ్గురు ఫ్రెండ్స్ అయితే ఇద్దరం టికెట్ తీసుకున్నాం. ఇంకో ఫ్రెండ్, మా ఫ్రెండ్ తీసుకోలేదు ఒక టికెట్. అది అట్లే ట్రైన్లో, ట్రామ్లో వెళ్ళిపోయింది. పాపం ఏం జరుగుతుందో చూడాలి, వచ్చేదాకా తెలియదు ఏమవుతుందో ఆ పిల్ల. సో తిను మా ఫ్రెండ్ అనమాట. ఇక్కడ ఫెస్టివల్కి వచ్చానమాట. ఎనికి సో మా ఫ్రెండ్ అనమాట తిను, Nicholas.
Oh là là. <laughs> I was so scared. Oh my God.
But there were nobody there?
Nobody.
Yeah.
You are so lucky.
Yeah, you give me such a good advice saying, oh, just stay here and wait for the next one. Because like, woo!
So you've been able to see the one of the bike station?
I didn't notice. I didn't pay attention.
Oh, it Really nearby. So let's.
Okay.
Hey, hello.
<laughs> So in Telugu we say namaste.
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 <laughs> So we are now in Avignon. First day, first like going outside.
Yeah.
So we are ready to see what the city is going to.
And we're really into eating some muscolos <laughs> and French fries.
Yeah. So I will tell in Telugu, they will understand me. So first time తిను మా ఫ్రెండ్, వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అనమాట. సో ఈరోజు ఇక్కడికి నన్ను ఫెస్టివల్కి ఇన్వైట్ చేశారు. ఫ్రాన్స్లో ఉన్నాను ఇప్పుడు. అవిన్యోన్ అనేసి ఒక సిటీ, బ్యూటిఫుల్ సిటీ అనమాట. సో ఈరోజు ఇక్కడే ఒక వన్ వీక్ ఉండేసి మొత్తం అంతా చూస్తానన్నమాట. So we are so happy here. And Yeah. Do you want to say something?
Hey, <laughs> it's gonna be fun.
Yeah, bye.
Bye bye.
Bye.
So అలా ఈవినింగ్ మేము బయట వెళ్ళగానే శారీ కట్టుకొని అలా బయటకి వెళ్ళామండి. మా ఫ్రెండ్స్ వీడియో తీశారు. శారీతో తీస్తుంటే అందరూ అలాగే చూస్తున్నారు. అక్కడ శారీతో వెళ్తూ ఉంటే వీడియో తీశారు దాన్ని అక్కడ చాలా.
సో మేము ఫ్రాన్స్కి వచ్చామండి. ఇక్కడ ఫుడ్ అంతా ఇలా బయట రెస్టారెంట్లో తింటున్నాం. మా ఫ్రెండ్ ఇది. ఇక్కడ చూడండి, రెస్టారెంట్ ఇలాగ ఉంది. ఇవి మేము ఫ్రెంచ్ ఫ్రైడ్ ఆర్డర్ చేస్తామన్నమాట. So how it says this one?
Oh, French fries.
Okay.
Yeah.
Okay, we say patata bravas in Spain.
Yeah, but in France we don't even say French fries, it's just frites. And I think it's the American or maybe the British.
Okay.
They say French fries.
Perfect.
On va avoir besoin d'eau là.
Oh oui, ça va être
So salty, you know?
Yeah?
Yeah.
So we came to the concert. Concert. It's not a concert, but it's a theater.
Yeah. It's like a concert. It will be about poetry.
It's like
It will be there's an orchestra right in front of the scene. So yeah, it's going to be very nice.
Wow. Oh my God, ఇది ఈ థియేటర్కి పుట్టినిల్లు అనుకుంటాను. ఎంత జనాలు వచ్చారో చూడండి. ఎంత జనాలు వచ్చారో మొత్తం. ఓపెన్ ఎయిర్లో ప్లే చేస్తున్నారు. చూడండి, నేను శారీ కట్టుకొని వచ్చానండి. హాయ్ అండి, ఫ్రాన్స్కి వచ్చాను నేను. సో ఫ్రాన్స్లో ఈరోజు కాన్సర్ట్కి వెళ్ళాం. చాలా బాగా అనిపించింది. ఎంత బాగుందో అండి ఇక్కడ ప్లేస్, అసలు చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ అందరితో వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ అక్కడ. సో ఇక్కడే ఒక 1 వీక్ ఉంటానండి. 1 వీక్ ఉండి నా యూట్యూబ్ కూడా వీడియోస్ తీస్తున్నా. త్వరలో ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను, సరేనా? ఎలా ఉంది నా శారీ? బాగుందండి. సో బాయ్ అండి, బాయ్, గుడ్ నైట్ అందరికీ.
చాలా హ్యాపీగా ఉందండి. ఈ చిన్న పల్లెటూరులాగా ఉంది. ఆ చందమామ, ఈ కోటలాగా దగ్గర ఫ్రెండ్స్తో ఉంటే ఆ ఆనందమే వేరు కదా. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. సో మీకు ఎవరికైనా ఫ్రెంచ్ అర్థం అవుతుందా? మా ఫ్రెండ్స్ అంతా ఫ్రెంచ్ మాట్లాడుతున్నారు. చూడండి ఎంత బాగుంది ఇక్కడ అసలు ఇది ప్లేస్ నైట్ టైమ్స్. చందమామ చూడండి ఎంత బాగున్నాడు. నైట్ 1 అవుతుందండి, 1 పైన అవుతుంది. సో బయట మేము వాకింగ్కి వచ్చామన్నమాట. Hey Claire, do you want say something in French?
J'ai vu un spectacle incroyable qui s'appelle Nor, qui est donc une célébration de la langue arabe. C'était un bonheur absolu ce spectacle. J'ai ressenti plein de choses magnifiques. Donc je recommande, même si je ne sais pas si vous pourrez voir ce spectacle. C'était exceptionnel.
C'était clair.
Ah,
C'était Claire Estival et merci pour En direct d'Avignon.
En direct d'Avignon. Madonna.
She's so sweet, Claire. You have a really great voice. You could also sing, baby.
Claire.
Yeah, Claire has really so good voice.
What?
You have really nice voice.
Oh, really?
Yeah.
Thank you. You too.
<laughs> మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఈ క్యాట్ ఉందండి. దీని పేరు టంపెస్ట్. అస్సలు ఎంత క్యూట్గా ఉందండి. సేమ్ మనుషులు బిహేవ్ చేసినట్టే బిహేవ్ చేస్తుంది. మన మాటలన్నీ అర్థం చేసుకుంటుంది. చాలా బాగుంటుంది. నాకు చాలా నచ్చింది ఈ క్యాట్. అస్సలు క్యాట్ కాదు, టామ్. అస్సలు అందరూ వీడితో లవ్లో పడిపోయారనమాట. అంత క్యూట్గా వాడి ఎక్స్ప్రెషన్స్తో ఆకట్టుకుంటాడు. మనుషుల దగ్గర కూడా కొత్తగా వచ్చినా కూడా చాలా త్వరగా దగ్గరకు వచ్చేస్తాడండి. చాలా హ్యాపీ.
Est-ce que le véritable amour doit forcément être
I don't understand. Okay, so ఇక్కడ ఫ్రాన్స్లో ఒక ఫెస్టివల్ అనమాట ఇది. కనిపిస్తుంది అనుకుంటున్నా. చిన్న విలేజ్లో ఎంత మంచిగా జరుగుతుందో. సో నాకు కూడా హ్యాపీగా ఉందన్నమాట. చూడండి ఎంత మంచిగా ఉందో. Oh my God, okay. ఇక్కడ సైకిల్ ఎంత బాగా బెల్లలు కట్టుకుంటూ పోతా ఉన్నారు. ఇక్కడ థియేటర్స్ చాలా ఎక్కువ అండి. ఆ థియేటర్ షోస్కి ఇది పుట్టినిల్లు లాగా. సో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు చూడండి, వీళ్ళదొక టీం లాగా ఉన్నట్టుంది. ఈ టీం అంతా ఒక పర్ఫార్మెన్స్ చేస్తారనమాట. ఇక్కడ షాప్స్ అంతా సోప్స్ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ సోప్స్ అమ్ముతున్నారు. సో ఇంకా ఈ ఇండియన్ అమ్మాయిని ఇక్కడ చాలా తక్కువ అండి ఇండియన్స్. నేను ఇక్కడ ఈ సిటీలో నేను వెళ్తుంటే అందరూ అలాగే చూస్తూ ఉన్నారు, ఎవరు ఇండియన్ అమ్మాయి అన్నట్టు. ఏదో గేమ్ ఆడుతున్నారండి ఇక్కడ పరిగెడుతూ, అర్థం కావట్లా ఏంటో మరి. చూస్తున్నారా? ఏదో ఏదో చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు. Okay, you got the time bomb. అండి. సో ఈరోజు నా సెకండ్ రోజు ఇక్కడ నెదర్లాండ్, నో, ఫ్రాన్స్లో. సో చూస్తున్నారా, చిన్న వీధుల్లో వెళ్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి ఇక్కడ స్ట్రీట్స్ అన్నీ, చిన్న చిన్న స్ట్రీట్స్ ఎంత అందంగా ఉన్నాయో చూడండి మీరే. చూస్తున్నారా, చాలా బాగున్నాయి కదండి. Okay, so here you go. Bye bye. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఉందో, ఇది కనిపిస్తుందా? Oh my God, no.
En gros, je vais vers le Palais des Peuples.
Wow, it's so beautiful actually. Oh my God. So ఇక్కడ బయట ఎంత చిన్నగా నీట్గా పెట్టారు చూడండి. ఇక్కడ కూర్చొని మంచిగా తాగుతున్నారు ముసలోళ్ళు. So cute. Okay, that's all for now. Bye bye. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ వెళ్ళిపోయారండి ముందుగానే. మనం లేట్ అయ్యేది కొంచెం లేట్ అవుతుంది కదా, సో రెడీ అయ్యేది కొంచెం లేట్ అవ్వడంతో లేట్గా వెళ్తున్నా. ఓకే, సో త్వరగా వెళ్ళాలి, థియేటర్ షో ఉందంట, సో వెళ్తున్నా. Okay, bye. వీళ్ళేనండి మా ఫ్రెండ్స్. సో ఇక్కడ మేము దీనికి షోకి వచ్చామన్నమాట. ఎంత జనాలు ఉన్నారు చూడండి. మాకు టికెట్స్ దొరుకుతాయి లేదో నేను డౌట్గా ఉంది. ఇక్కడ ఒక పిల్ల చూడండి, సిగరెట్ ఎంత మంచిగా అందరి ముందు తాగుతుంది. ఇక్కడ అంతేనండి, సిగరెట్లు తాగుతారు అందరి ముందర అమ్మాయిలు.
Bonjour monsieur Soie, d'après le
cigarette తాగుతూ ఉంది చూడండి అక్కడ. చేతిలో కనిపిస్తుందండి, నాకు తెలిసి కనిపిస్తూ ఉంటుంది. అలాగా అందరూ తాగుతూ ఉంటారు. సో క్యూ ఇక్కడ దాకా ఉందండి, ఎండింగ్ దాకా ఉంది. Oh my God, so it's moving now. Let's see. మన సైడ్ అయితే ఎగిచ్చి ఎగిచ్చి కొడతారేమో అమ్మాయిలు ఇట్లా రోడ్లలో సిగరెట్లు తాగితే, అట్లీస్ట్ సౌత్ ఇండియాలో. ఇక్కడ చూడండి, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ముందే తాగుతుంది ఆ పిల్ల. సో ఇక్కడ ఒక కైండ్ ఆఫ్ షో అన్నమాట. వాళ్ళు ఎలా షో ఆఫ్ చేస్తున్నారు వాళ్ళ బాడీస్ని అందరి ముందు. సో సీదా అందరూ చూస్తున్నారు వాళ్ళ సైడే. You look great, babe. Hello, beauty. Hey, beauty.
I think it's about the condition of the woman, like the body and everything.
చూడండి, ఫ్రెంచ్ పీపుల్ ఇలాగ అందరూ ఫ్యామిలీతో కూర్చొని తాగుతారు అనమాట.
So మేము టీ షాప్కి వచ్చామండి. టీ షాప్కి వస్తే రేట్లు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఒక కాఫీ, మామూలు కాఫీ వచ్చేసి 180 రూపాయలండి. జస్ట్ నార్మల్ కాఫీ 180. తర్వాత కొంచెం మంచి కాఫీలు కావాలంటే 450 ఒక coffee. Lavender coffee, chocolate coffee, cappuccino, ice cream ఇది చూడండి. ఒక బౌల్ అయితే 450, రెండు బౌల్స్ అయితే 900. మన ఇండియాలో అయితే ఊహించుకోండి ఎంత తక్కువ ఉంటుందో, ఇక్కడ ఎంత కాస్ట్ ఉంటాయో. సో ఇది సిటీ సెంటర్ అన్నమాట. అంతా ఇక్కడ కూర్చుంటారు, ఇలాగా కూర్చొని అంతా కాఫీ తాగుతూ ఉన్నారు. ఇది కాఫీ షాప్ అన్నమాట. సో ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్మే అమ్మాయి ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉంది. ఐస్ క్రీములు కొనే కన్నా అమ్మాయిని చూసాక ఎక్కువ వస్తారేమో. అబ్బాయిలు కూడా ఇక్కడ చాలా బాగుంటారు. ఫ్రెంచ్ వాళ్ళు చాలా బాగుంటారు అనమాట. కాఫీ షాప్కి వచ్చామండి. కాఫీ ఇక్కడ ఎంత కాస్ట్ ఉందో తెలుసా? ఒక మామూలు కాఫీ 450 అనమాట. కపెచినో అది. ఏం చేస్తాం, తినాలి, తాగాలి. కాఫీ అంత ఇష్టం ఉండదు నాకు. ఇంకా మా ఫ్రెండ్స్తో వచ్చాం కాబట్టి తాగుతాం అన్నమాట. చూడండి ఇక్కడ ఎంత బాగుందో అసలు, అంత చక్కగా కూర్చొని కాఫీ తాగుతూ ఉన్నారనమాట. కనిపిస్తుందా అండి?
Ah ouais? À voir si je peux pas remplir.
Après, il y a vraiment des.
So we came to VIP party with my friends, with Nicholas. And look, this is the VIP party in France. ఇక్కడంతా విఐపీలే అనమాట ఇక్కడ వచ్చే వాళ్ళంతా. I will go and So చూడండి, అంతా వచ్చారనమాట ఇక్కడ. So it's good thing that we made. I'm so happy to be here to see all of them. Oh my God. You could see my friends and yeah, it's so good. Elle y va?
Avec un
So పార్టీకి వచ్చామన్నమాట. VIP party అంటారనమాట. VIP పార్టీకి వచ్చాము. అంతా ఉన్నారు చూడండి. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ.
Ah, ça y est.
I'm feeling so glad to be here, to be honest. So ఇది విఐపి పార్టీ అండి. విఐపి పార్టీకి తీసుకొచ్చారు మా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విలేజ్లో ఉన్న విఐపీస్ అంతా ఇక్కడ ఉంటారు. సో వీడు ఎవడో లైన్ వేస్తున్నాడు నాకు, నవ్వుతున్నాడు, తెగ నవ్వుతున్నాడు. కానీ చూడట్లే వాడికల్లా నేను, భయం వేస్తుంది. So I'm so happy here. Okay, bye అండి.
So ఇక్కడితో ఇప్పటికి అయిపోయింది. పార్ట్ 2 రిలీజ్ చేస్తాను. బాయ్.